ఎంసెట్ లేదా ఎప్సెట్లో మంచి ర్యాంక్ రాని విద్యార్థులకు బెస్ట్ ఆల్టర్నేటివ్ సిఏసిఎంఏ కోర్సులు అడ్మిషన్లు జరుగుతున్నవి.
అందరూ అనుకున్నట్టుగానే Kuberaa మంచి బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడేం సార్ అంత రిలాక్స్‌గా ఉన్నారా? అంటే ఇన్ని రోజులు హరీబరీ, పోస్ట్ ప్రొడక్షను, నిద్రలేని రాత్రులు ఇయన్నీ అంటే గడిపారు కదా!
కొంచెం
ఇప్పుడు రిలాక్స్ అయినట్టేనా?
కొంచెం మైండ్ అయితే కొంచెం రిలాక్స్ అవుతుంది.
<laughs>
మెల్లగా ఇప్పుడిప్పుడే సింక్ ఇన్ అవుతుంది.
ఆ!
సో ఒకేసారి పెద్ద అంత పనులు ఫుల్ హడావిడిలో ఒకసారి సడన్గా ఒక సైలెన్స్ ఉంటుంది.
హ్మ్.
సైలెన్స్లో అది సినిమా బాగా బాగా ఆడుతుంది కాబట్టి I'm really happy.
Okay.
So relief వస్తుంది ఫస్ట్, అంటే అంత. సో అలాంటి ఫేజ్లో ఉన్నాను.
హ్మ్.
So And also ఇది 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 నాకు కూడా చాలా పెద్ద, అంటే పెద్ద క్యాన్వాస్, పెద్ద స్టార్స్, పెద్ద సినిమా, పెద్ద బడ్జెట్, అన్నీ ఎక్కువ, అంటే పాన్ ఇండియా ఇవన్నీ చేసాం కదా.
okay.
సో కొన్ని లెర్నింగ్స్ ఉంటాయి అన్నీ. సో <clears throat> రిలీవ్డ్గా ఉంది ఫస్ట్.
ఓకే.
సో అయ్యి వెళ్ళిందని
<chuckles> ఓకే. మొక్కులు కూడా చెల్లించినట్టున్నారు తిరుపతికెళ్ళొచ్చేసి.
<laughs> నేను అక్కడ షూట్ చేసినప్పుడు అనుకున్నాను అనమాట వెళ్తానని.
<laughs> ఆ!
సో ఇమ్మీడియట్గా వెళ్ళాను యాక్చువల్లీ.
ఈ సినిమా హిట్ అయితే మళ్ళొద్దామని అనుకున్నారు తిరుపతికి.
<laughs> నేను హిట్లు బాగా వస్తుంది గురించి అడగను జనరల్. నేను బాగా అంటే బాగా జరిగిపోతే అంత వస్తాను మళ్ళీ తప్పకుండా అనుకున్నాను.
హ్మ్. ఆ సినిమాలో మిశ్రా గారు అనుకున్నట్టుగా మీరు అనుకున్నారు.
<laughs> అవునవును,
వజ్రాల కిరీటం. ఏంటి సార్ అది ఒక అంటే ప్రెజెంట్ కొంతమంది మీద ఏమైనా సెటైర్ అనుకోవచ్చా దాన్ని? అంటే కొంతమంది ధనవంతులు చాలామంది చేసేవన్నీ చేస్తూనే దేవునికి ఆ!
అదే అదే అంటే దేవుడి అంటే ఇంకా అది ఇంకా అంటే సెటైర్ ఏం కాదు, అందరికి తెలిసిన విషయం. అంటే విలన్లు ఇప్పుడు మన పాత విలన్లు కూడా మన పాత సినిమాల నుంచి అలానే ఉంటారు.
ఆ!
వాళ్ళు భక్తులు ఉంటారు వాళ్ళు.
అలానే ఉంటారు గానీ ఇలా ఎక్స్‌ప్రెస్ చేయలే ఎవరు.
అంటే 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 వేరే అంటే జస్ట్ కొత్త టేక్ అని కూడా అన్నాను.
<laughs>
బేసిక్గా అలాంటి క్యారెక్టరైజేషన్స్ మనకు ఇప్పుడు ముత్యాల ముగ్గు నుంచి రావు గోపాలరావు వస్తున్నాడు.
హ్మ్.
ఆయన అంటే కూతురు ఒకలాగా వేరే వాళ్ళు ఒకలా అంతే కదా బేసిక్.
అవును.
అంటే ఇప్పుడు అంటే మనం డబ్బు సంపాదించడము, మన ఫ్యామిలీని చూసుకోవడము, ఆ బాధ్యతలు చూసుకుంటూనే వేరే వాళ్ళకి ఏమైనా ప్రపంచం ఏమైనా వేరే వాళ్ళకి ఏమైనా అంటే అసలు యాక్చువల్లీ పట్టనట్టు కూడా వాళ్ళకి తెలియదు కూడా తెలియదేమో, అంటే ఏంటి ఏమి ఇది నడుస్తుంది. అందుకే దేవుడి దగ్గరికి చెప్పుకోగలుగుతాం మనం.
అవును.
అంటే నాకు మంచి చేయని చెప్పుకోగలుగుతాం. అంటే వేల మందికి చెడు చేసినా కానీ నాకు మంచి చేయని చెప్పుకునే ఒకటి ఉంటుంది కదా బేసిక్.
అంతే. అవును.
ఇంకా అది యాక్చువల్లీ ప్రతి మనిషిలో ఉంటుంది అనుకుంటా. ఒకరికి అతను ఇంకో కొంచెం ఎక్కువ ఉంటుంది.
<chuckles>
అంటే మనం డైరెక్ట్గా అతను ఇంతమంది చనిపోయినా ఓకే అనుకున్నాడు.
ఓకే.
అంటే అది కూడా కొడుకు ప్రేమ, కొడుకు మీద ప్రేమ అతను.
అంటే ఈ స్థాయి అప్లాజ్ గాని, ఈ స్థాయి స్పందన గాని, అంటే ఇంత అప్లాజ్ రావటం మీరు ముందు ఎక్స్‌పెక్ట్ చేసారా? లేకపోతే లేదు ఒక మంచి సినిమాగా ఉంటుంది అనుకున్నారా? ఈ స్థాయి ఎక్స్‌పెక్ట్ చేసారా? ఈ స్థాయి రిజల్ట్ వస్తుందని? అంటే ఓవరాల్‌గా ఒకటే టాక్.
అదే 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 అంటే ఈ స్థాయిని నేను ఏ సినిమాకి ఈ స్థాయి అని ఎప్పుడు అనుకోనండి. బేసిక్గా జనరల్గా కొన్ని అంటే బాగా అంటే మంచి సినిమా తీస్తున్నాము, కొత్తగా తీస్తున్నాము, అందరికి నచ్చుతుంది, స్పెషల్గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఓటీటీలో ఈ మధ్య బేసిక్గా చాలా అవేర్నెస్ పెరిగిందేమో అని ఎక్కడో నాకు ఒక కాన్ఫిడెన్స్ అదొకటి ఉంది బేసిక్.
అవును.
అంటే ఎక్కడో మనం మేకర్స్గా మనం వెనకబడతామని ఆడియన్స్ కొంచెం ముందుంటారు ఎక్కువ.
అవును సార్.
సో ఆ నమ్మకం ఉంది. అంటే ఈ మధ్య బాగా చూస్తున్నారు. అండ్ ఎనీథింగ్ ఒక్క రిపీట్ కానీ ఒక్క రొటీన్ ఉంటే ఒక్క షో కాదు, హాఫ్ అ షో కూడా పడట్లే, ఇంటర్వెల్ నుంచే అంతే, ఇంకా అసలు వెళ్ళిపోతున్నారు.
యెస్. మ్యాట్నీకే డ్రాప్ సార్ అంతే.
సో ఇలాంటివన్నీ ఏమనిపించిందంటే they are probably waiting.
హ్మ్.
ఒక ఎక్కడో ఆడియన్స్ అందరూ వేరే వేరే చూసేసి ఓటీటీలో వాళ్ళ మనసు కానీ మైండ్ కానీ వాళ్ళ టేస్ట్ కానీ వెళ్ళిపోయినాయి ముందుకి, మనం ఎక్కడైనా వెనకబడుతున్నాము అన్నది ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో ఇది కొత్త టేక్, కొత్తగా చెప్తున్నాము, అన్నీ కొత్తగా ఉన్నాయి, నా నుంచి కొత్తగా, అండ్ ఆల్సో కథగా ఇది ఒక పెద్ద క్యాన్వాస్ సినిమా, ఇవన్నీ కాన్ఫిడెన్స్ నాకు.
హ్మ్.
ఇవన్నిటి మూలన చాలా అందరూ బాగా ఆదరిస్తారు అనుకున్నాను. ఈ రేంజ్ అనేది నేను ఎప్పుడు అంటే ఎంత రేంజ్ అనేది మనం ఎప్పుడు చెప్పలేము యాక్చువల్. అంటే అది సమ్టైమ్స్ డిపెండ్స్ ఆన్ సీజన్లు, వేరే సినిమాలు, టైము, ఎగ్జామ్, ఇవన్నీ ఏవో అన్నీ ఉంటాయి. సో ఒక రిసీవ్ కరెక్ట్గా రిసీవ్ చేసుకోవడం, సో దాని మీద తప్ప నాకైతే కాన్ఫిడెన్స్ ఉండింది.
అంటే మీరన్నట్టుగా ఓటీటీ ప్లాట్‌ఫార్మ్ వచ్చిన తర్వాత జనాల్లో అంటే వరల్డ్ వరల్డ్ లెవెల్‌లో అన్ని సినిమాలు చూస్తున్నారు. భాషా పరిమితులు అంతా లేవు సార్. ఏ ఏ లాంగ్వేజ్ సినిమా అయినా చూస్తున్నారు. సబ్‌టైటిల్స్ అర్థం చేసుకుంటున్నారు.
అర్థం చేసుకుంటున్నాను.
సో, వాళ్ళ మైండ్‌సెట్ కూడా మారిపోయింది. రియలిస్టిక్ అప్రోచ్ సినిమాలు, ఒక హ్యూమన్ ఎమోషన్ సినిమాలు డెఫినిట్‌గా ఇష్టపడుతున్నారు.
అవును,
సో, అది ఎంతవరకు అడ్వాంటేజ్ అయింది సార్ ఈ సినిమాకి?
I think బాగా బాగా అడ్వాంటేజ్ అయినట్టుంది.
హ్మ్.
అంటే రిసీవ్ అంటే ఒక మల్టీప్లెక్స్ ఆడియన్స్ అనుకోవడానికి ఇది 3 గంటల సినిమా ఇది. అది చూస్తూ కూడా వాళ్ళు ఒక రియాక్షన్ కరెక్ట్ టైంకి కరెక్ట్గా అనుకున్న అదేంటి ఒక రియాక్షన్స్ ఉంటాయి, ఆడిటోరియం రియాక్షన్స్, పంచ్ అనొచ్చు, ఒక రియాక్షన్స్ అనొచ్చు, అప్లాజ్ అనొచ్చు, అదే గూస్ బమ్ మూమెంట్స్ అనొచ్చు, అవన్నీ అలా కరెక్ట్ మేము అనుకున్నట్టు జరిగినాయి. అది ఇప్పుడు ఓటీటీ అనేది ఒక చిన్న అంటే ఒక మాధ్యమము, కానీ టైమ్స్ అంటే అల్టాల్ ఇంకా బిగ్గర్ దీంట్లో అంటే టైమ్స్ మారుతున్నాయి.
హ్మ్. ఓకే.
అంటే not just OTT, internet, whatever awareness. కుర్రోళ్ళు అంటే ఇప్పుడు ఒకప్పుడు ఐక్యూ లెవెల్స్ కానీ ఒక 10th కుర్రోడికి ఇప్పుడు 5th కుర్రోడికి ఐక్యూ లెవెల్స్ సేమ్. అంటే in terms of digital intelligence కానీ వాడు చేసే విధానం కానీ అన్నీ మారుతున్నాయి కదా.
అవును సార్.
ప్రాబ్లీ సినిమా కూడా మారాలి, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, అది వస్తూ ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ ఆ టైమ్స్లో వచ్చి కొడుతుంది సినిమాలు.
హ్మ్. అవును. హ్మ్.
సో అన్నీ మార్పు I think కోరుకుంటున్నారు. మార్పు జనరల్గా ఆడియన్స్ టేస్ట్ కూడా చాలా మారిపోయినాయి అని అయితే అనుకుంటున్నాను యాక్చువల్లీ. సో దానికి అనుగుణంగానే వచ్చిందేమో సినిమా.
అంటే అంటే యాస్ డైరెక్టర్‌గా మీరు కెరీర్ స్టార్ట్ చేసి 25 ఇయర్స్ అయింది. కంప్లీట్ అయింది సార్. Silver jubilee year. అంటే 25th cinema అంటే 25th ఇయర్‌లో 'Kuberaa' రావటం, ఇది ఇంత మంచి సక్సెస్ అవ్వటం, పర్సనల్‌గా యాస్ ఏ డైరెక్టర్‌గా మీకెంత వరకు సంతృప్తినిచ్చింది సార్?
చాలా అంటే
అంటే ఒక మైలురాయి 25 సంవత్సరాలనేది.
నేను యాక్చువల్లీ ఇప్పుడు నేను యాక్చువల్లీ 20 సంవత్సరాలు అనుకోలేదు, తీస్తున్న స్టార్ట్ చేసినప్పుడు వెళ్ళిపోతా ఉంటే మధ్యలో ఇప్పుడు ఒక 3 months 4 months బ్యాకే అరే 25th year ఇది వస్తుంది అనగానే సడన్గా ఒక ప్రెషర్ కూడా అనిపించింది నాకు.
<chuckles>
అంటే
ఓకే.
అంటే ఇది రే ఏదైనా అంటే 25th దాన్ని మరీ ఎక్కువ 25 25 25 అనుకుంటే ఏం చేస్తున్నాం అని.
ఆ!
ఎందుకంటే నేను మామూలుగా సినిమా ఒక సినిమా తర్వాత ఒక సినిమా రాయడం తర్వాత ఇంకో రాయడం.
అలా చేస్తున్నారు కానీ మధ్యలో ఎప్పుడో ఒకటి.
సో ఇది అనగానే అరే ఇది ఏంటి అని ఒకసారి ఆలోచించాను. Then I thought this is more than apt. అంటే దీనికి ఒక సామాజిక స్పృహ నేపథ్యం అని కొట్టినట్టు కాకుండా ఇప్పుడు లీడర్లో అవుట్ అండ్ అవుట్ నేను చెప్పగలను ఇది విష్ఫుల్ థింకింగ్, ప్రజలందరికీ ఇలాంటిది కావాలని ఒక లీడర్ని ఎన్నుకుని ఇలా అవుతారు. ఇందులో ఒక సామాజిక స్పృహ కంటెంట్ కానీ ఒక అవేర్నెస్, నా ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయాలు ఒక డివైడ్, రిచ్ పూర్ డివైడ్ కానీ, క్లాస్ డిఫరెన్స్ కానీ, ఒక అండర్ డాగ్, ఒక మార్జినలైజ్డ్ వ్యక్తి, వీకర్ వ్యక్తి స్టోరీ కానీ, ఇట్లాంటివన్నీ ఇవన్నీ గొప్ప విషయాలు. అంటే కానీ ఇది అంతర్లీనంగా నడుస్తున్నాయి సినిమాలు. ఇది చెప్పాలి అంటే ఏం చెప్తాము అనేది ఇందులో ఉండదు బేసిక్గా. సో బతుకు కోసం బతుక, గొప్పోడు బతుకు పేదోడు బతుకి తేడా లేదా, అంటే ఒక లైఫ్లో అంటే ఒక కంటెంట్మెంట్ తోటి ఉండొచ్చా, ఏదైనా సరే నువ్వు నీ జీవితం పట్ల ఒక ప్రేమతో ఉండాలన్న ఏవో అంటే చాలా ఉన్నాయి బేసిక్ ఇందులో. సో ఒకటని కాదు. సో ఇలాంటి and also on the face of it class difference, ఇంత పెద్ద అత్యంత ధనవంతులు ఉన్న డివైడ్ ఉంది కదా, ఆ డివైడ్ చూపించడం, ఒక రెండు ప్రపంచాలు చూపించడం, ఇట్లాంటివన్నీ కుదిరినందుకు నేను యాక్చువల్లీ ఇది మంచి నా 25th ఇయర్లో చాలా కరెక్ట్ సినిమా అనిపించింది యాక్చువల్లీ. అండ్ ఇంత స్కేల్ సినిమా కూడా, అంటే ఇది ఎక్కడో ఇది అంటే నేను అసలు నాకు తెలియదు కానీ యాక్చువల్లీ జర్నలిస్ట్ కానీ వీళ్ళు కానీ అదే అసలు రీడిఫైన్ చేసుకున్నాడు తను ఇంకేదో పెద్ద అంటే నేను అప్పుడు నాకు అంటే అందరూ ఏమనుకుంటారు నేను ఇలా చేయలేను అనుకుంటారా నాకు అనుమానం వచ్చింది.
ఆ!
నేను మామూలుగా తీశాను బేసిక్గా. నేనంటే అంటే ఇదేదో కొత్తగా ఉంది, వేరే స్కేల్లో ఉంది, వేరే అంటే వేరే చూపించాడు ఏదో అని నేను అవన్నీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా కథ రాసి తీసాం అంతే.
హ్మ్.
సో బట్ 25th ఇయర్కి యాప్టే అనుకున్నాను.
ఓకే. అంటే ఈ 25 సంవత్సరాల్లో మీరు తీసింది 10 సినిమాలే. సాధారణంగా దర్శకులు ఎలా ఉంటారంటే మామూలుగా కమర్షియల్‌గా ఆలోచించి వచ్చిన సక్సెస్‌ని క్యాష్ చేసుకోవాలనుకుంటారు. మీరు మాత్రం చాలా స్లోగా మీకు నచ్చిన సినిమాలు, మీరు ఏం చెప్పాలనుకుంటారో అవే సినిమాలు చేస్తూ వెళ్ళిపోతున్నారు. అంటే మీరు ఈ 10 సినిమాలు అంటే 10 సినిమాలు తీయటమే అంటే మీరు సంతృప్తిగా ఉన్నారు సార్? అంటే మీరు చేసిన ఈ సినిమాలతో?
సినిమాలతో అబ్సల్యూట్లీ సంతృప్తి ఉన్నాను. అంటే అది నన్ను చాలా ప్రౌడ్గా కూడా ఉన్నాను. అండ్ 25th ఇయర్లో నేను యాక్చువల్లీ ఒకటి ఆలోచించి నేను తీసిన సినిమాలు నాకు యాక్చువల్లీ నేను డైరెక్టర్గా ఏ సినిమా అయినా అతని వాయిస్ అనుకుంటాను, అంటే ఏదో ఒకటి అతను అనుకుని చెప్తున్నాడనే నమ్మకంతో ఉన్నాను. నేను అలానే చెప్పాను.
హ్మ్.
నా గొంతు గట్టిగానే వినిపించాను అనిపించింది అండ్ కరెక్ట్గా వినిపించాను అనిపించింది. సో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నేను అనుకున్న కథని అనుకున్న విధంగా ఈ 10 సినిమాలు చెప్పగలిగాను, ఇంక్లూడింగ్ this.
అవును.
So అందుకు I'm very proud, very happy.
proud.
అంటే ఇంకా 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 నేను ఇందులో 10 కాకుండా 5 చేసినా నేను ఇదే కంటెంట్ తోటి ఇట్లా ఉంటే నేను హ్యాపీగానే ఉండండి.
హ్మ్.
నాకు నెంబర్స్ ఏం కౌంట్ కావు, నాకు నెంబర్స్ కానీ మనీ కానీ కౌంట్ చేసుకోలేదు, చేసుకోను కూడా యాక్చువల్ నేను.
హ్మ్.
So I'm happy about it. And నాకు ఒకటి ఓవర్వెల్మింగ్గా 25th year నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, అంటే నిజంగానే నాకు మామూలుగా అనిపించలే, నాకు నేను చాలా అంటే ఒక థ్యాంక్ఫుల్నెస్ కూడా అనిపించింది నాకు. అంటే నాకు చాలా కృతజ్ఞత భావం కూడా అనిపించింది. అంటే ఎందుకంటే ఒక ఈ స్థాయి ఇచ్చారు నాకు యాక్చువల్. అంటే అది సామాన్యంగా రాదు, అందరికీ ఇవ్వలేదు, ఒక స్పెషల్ పొజిషన్ ఇచ్చారు. ఆ స్పెషల్ పొజిషన్లో కష్టాలు కూడా ఉన్నాయి. అరే నువ్వు ఏమైనా నువ్వు కొంచెం స్లిప్ అయినా, నువ్వు కొంచెం తేడా చేసినా, నువ్వు కొంచెం వేరేగా సినిమా తీసినా అసలు ఒక షో కూడా చూడరు.
అవును.
నాకు అదైతే అదొక స్థాయి నిలబెట్టారు. నువ్వు నమ్మకంతో ఉన్నారు. సో ఆ నమ్మకం నాకు ఇచ్చారు అండ్ then నన్ను ఆదరిస్తున్నారు. సో బేసిక్గా అది they call it a brand, call it నమ్మకం, what ever, కానీ ఫ్యామిలీస్ తోటి పాటు వచ్చి నేను చూడొచ్చు, మీ సినిమాలు చూడాలి, చూస్తామన్న ఒక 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 స్థాయి తెలుగు ప్రేక్షకులు నాకు ఇచ్చినందుకు I think 25 years నేను I think అది నాకు చాలా నాకు అంటే నేను తీసుకోవడం కాదు, నేను తీయడం కాదు, వాళ్ళు ఇవ్వడంలో కూడా చాలా ఇది ఉందనిపించింది నాకు.
Okay.
So I'm very happy about that also. So
Sir, మీరు ఫస్ట్ అంటే డాలర్ డ్రీమ్స్ గాని, మన ఆనంద్ సినిమా గాని, మీ సొంత బ్యానర్‌లోనే మీరే ప్రొడ్యూసరు, మీరే డైరెక్టర్. అంటే ఒక రకంగా చూస్తే దాని తర్వాత మీరు మిగతా బ్యానర్‌తో కొలాబరేషన్ అయ్యి మీరు ట్రావెల్ చేశారు. బట్ ఏంటంటే ఒక సెల్ఫ్ మేడ్ డైరెక్టర్ అని అంటాను నేను. దానితో మీరు ఏకీభవిస్తారు. అంటే మిమ్మల్ని మీరు నిలబెట్టుకున్నారు. ఫస్ట్ 2 సినిమాలు ఏంటంటే మీరే ప్రొడ్యూస్ చేసుకున్నారు. మీ సేవింగ్స్‌తో మీరే డైరెక్టరు. మిమ్మల్ని మీరు నిలబెట్టుకున్నారు. ఇప్పుడు మాత్రం కొలాబరేట్ చేస్తూ వేరే వాళ్ళ కొలాబరేషన్‌తో వెళ్ళిపోతున్నారు. ఈ సెల్ఫ్ మేడ్ డైరెక్టర్ అంటే మిమ్మల్ని మీరు ఒప్పుకుంటారా?
అందరు డైరెక్టర్ సెల్ఫ్ మేడ్ అండి. నా విషయంలో నేను మీరు అంటున్నది అంటే ఎకనామిక్స్, అంటే క్రియేటివ్గా ప్రతి ఒళ్ళు వాళ్ళు స్టోరీ రాసుకుంటారు, తీస్తారు.
ఆ!
నేను అంటున్నది నాకు సపోర్ట్గా నేను అంటే నేను మనీ కానీ అంటే ఆ కష్టాలు కొంచెం ఎదురు అంటే అది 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 నిలబడ్డాను అంటే ఫైనాన్షియల్ కూడా చూసుకున్నాను.
డైరెక్ట్ క్రియేటివిటీతో పాటు ఫైనాన్షియల్ కూడా మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేశారు.
అండ్ అదే ఇప్పటిదాకా కంటిన్యూ అవుతుంది. అంటే అక్కడి నుంచే నేను కొంచెం అదేంటి మా టీం జస్ట్ నేను డైరెక్షనే కాదు కానీ ఒక టీం నేను చేసి డైరెక్షన్ టీం బిల్డ్ చేసినప్పుడు వీళ్ళందరూ చేసినప్పుడు వాళ్ళు అన్ని పనులు మేము సినిమాని ఆల్మోస్ట్ జాగ్రత్తగా ఒక జస్ట్ డైరెక్షన్ నేను వచ్చి రాశాను, మీరు అందరూ అరేంజ్ చేయండి, నేను వచ్చి తీస్తాను అనేది అలాంటి ప్రొడ్యూసర్లు చాలామంది ఉన్నారు. అంటే అలాంటి ఫెసిలిటీస్ ఇచ్చి చేసేది. కానీ నేను అది మేము అది మేమే నేనే నేను మా టీం చేసుకుంటూ వెళ్ళాం. సో అది ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది ఎక్కువ.
ఓకే.
అందుకే అమిగోస్ క్రియేషన్స్ కో ప్రొడ్యూసర్ లాగా అంటే ప్రెజెంట్స్ లాగా ఉంటుంది అనమాట బేసిక్. ఎందుకంటే మా టీమే ఎక్కువ చేస్తాం మేము బేసిక్గా.
అవును. ఓకే.
ఈ ఆఫీస్లోనే చాలా జరుగుతూ ఉంటాయి అన్ని, అంటే లొకేషన్స్ కానీ, ఎతకడం కానీ, చూడటం కానీ, ఎగ్జిక్యూషన్ కానీ, ప్లానింగ్ కానీ, కాస్టింగ్, ఆడిషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫుల్ లైఫ్ సైకిల్ అంటే చేస్తాం మేము బేసిక్.
ఓకే.
సో సో నేను జస్ట్ ఒక డైరెక్టర్గా జస్ట్ అట్లా వచ్చి అది చేయలేదు ఇప్పుడు దాకా యాక్చువల్లీ.
అవును. ఈ 10 సినిమాల కథలు పద్మారావు నగర్‌లోనే పుట్టాయా? ఇక్కడే కూర్చొని అంటే <chuckles> మీరు అంటే సినిమా ప్రపంచానికి దూరంగా, అంటే సినిమా ప్రపంచం అంటే film Nagar, Banjara Hills, Jubilee Hills.
<laughs> ఇక్కడ పుట్టాయి,
మీరు మాత్రం పద్మారావు నగర్‌లోనే ఈ 25 సంవత్సరాలు ఉండి, ఇక్కడే ఆ 10 కథలు పుట్టాయా సార్?
ఇక్కడ పుట్టాయి యాక్చువల్లీ.
ఆహా!
కొన్ని అంటే కొన్ని అమెరికాలో కూడా పుట్టాయి. అంటే ఆనంద్ అమెరికాలో నా థీసిస్ రాసింది స్క్రిప్ట్.
ఓకే.
అంటే ఇక్కడే అన్నీ ఇక్కడ రాసి ఇక్కడ కూర్చొని రాసినాయి యాక్చువల్లీ.
ఓకే. అంటే మామూలుగా ఒక సిట్ వచ్చిన తర్వాత అందరూ ఏ జూబ్లీ హిల్సో, బంజారా హిల్సో షిఫ్ట్ అయిపోయి, అక్కడ 2 ఆఫీసులు తీసేసి, ఇంకో అక్కడ ఒక ఇల్లు ఉంచేసి, మీరు మాత్రం పద్మారావు నగర్‌లోనే ఇంకా కంటిన్యూ అవుతుంది. ఏంటి సార్ అనుబంధం మీకు?
అంటే జస్ట్ ఇక్కడ ఇక్కడ హ్యాపీగా నేను అలవాటైన ప్రపంచం అది.
ఇక్కడ హ్యాపీగా అనిపిస్తది మీకది.
నేను జస్ట్ నేను అట్లా కొంచెం రెసిస్టెన్స్ ఉంటుంది నాకు, సరదాగా ఉన్నాయి ఇక్కడ తిరిగిన ఈ రోడ్లు ఇవన్నీ, ఇక్కడ తిరిగిన పార్కులు, ఇక్కడ తిరిగిన షాపులు, ఇవన్నీ నాకు కొంచెం అలవాటు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చదువుకున్న స్కూలు ప్యాట్రిక్స్లో చదువుకున్నాను. సో ఇవన్నీ నాకు, అండ్ మా పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా అంటే ఫాదర్ చనిపోయారు కానీ I'm just saying అందరూ ఇక్కడ ఏదో ఇక్కడ మా ప్రపంచం ఏర్పడి ఒక ఎమోషన్.
ఓహ్! ఒక ఎమోషన్ ఇక్కడే. <chuckles> ఓకే.
ఎస్.
అంటే మొన్న మీరు ప్రెస్ మీట్‌లో కొంచెం ఎమోషనల్ అయ్యారు సార్. ఎందుకంటే ఎప్పుడు Sekhar Kammula గారిని అలా చూడలేదు. అలా అంటే ఎందుకు అంటే సక్సెస్ వచ్చింది. కాకపోతే ఆ ఆనంద బాష్పాలా లేకపోతే ఒక చిన్న ఎమోషన్ అయ్యారు సార్ మీకు.
అది అంటే ఈ సినిమా కొంచెం చాలా తీసుకుంది యాక్చువల్. అంటే చాలా రోజులు అంటే జనరల్గా అన్ని సినిమాలు ఒక ఎత్తు, ఈ సినిమా కొంచెం ఎక్స్ట్రాగా అంటే చాలా అంటే ఫిజికల్లీ కూడా గ్రూలింగ్, టీంలో చాలామంది అంటే చాలా ఒడిదుడుకులు గురించి చేసిన ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
అంటే ఒక చిన్న అంటే అది అంటే ఇది సామాన్యం అంటే జస్ట్ not అంటే ఒక మైండ్ పరంగా డ్రైనింగ్, ఎమోషన్ అండ్ హెల్త్ పరంగా అందరూ అంటే ఆ టీంలో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసుకుంటూ వచ్చింది అనమాట బేసిక్గా.
ఒక రిలాక్సేషన్ వచ్చింది.
అంటే సో అందుకే సడన్గా గుర్తొచ్చి నాకు ఎందుకు చాలామంది స్వెట్ అండ్ బ్లడ్ ఇచ్చినట్టు అనిపించింది. So I thought I felt కొంచెం ఎమోషనల్ కూడా.
హ్మ్. హ్మ్. సార్. సార్ మీకు సపోర్టింగ్ ఉన్న మీ టీమ్ గురించి చెప్పండి సార్. మీ టీమ్‌లో అంటే మొన్న ఆల్రెడీ సక్సెస్ మీట్‌లో కూడా అందరిని పరిచయం చేశారు మనం.
చాలా కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అందరికీ అంటే నాకే కాదు, మా ఇప్పుడు Nagarjuna గారికి, Dhanush గారికి, అందరికీ వాళ్ళ వాళ్ళ పేరు పేరున తెలుసు. అంటే they know how important they are అంటే తరణి గారి, తోట తరణి గారికి అంటే.
హ్మ్.
So they are my backbones అనమాట, అంటే పిల్లర్స్ అని చెప్పాను అట్లా అలానే అనమాట.
హ్మ్.
సో ఇది ఎస్పెషల్లీ రైటింగ్ చైతన్య పింగళి చాలా అంటే ఆమె చాలా అంటే ఆమె ఆల్రెడీ సాహిత్య అకాడమీ విన్నారు.
హ్మ్.
సో దీంట్లో చాలా పాత్ర ఉంది. అంటే ఎమోషన్ కంటెంట్ బేసిక్ అంటే ఇది ఒక థ్రిల్లర్, ఇది ఒక యునీక్ పొజిషనింగ్ వచ్చింది సినిమాకి యాక్చువల్. అదేంటంటే థ్రిల్లర్గా, స్ట్రైట్ థ్రిల్లర్గా ఒక 10,000 కోట్లతో ఒక గొప్పవాడి దగ్గర నుంచి ఒక బిచ్చగాడు తప్పించుకున్నాడు అంటే అది ఒక thriller, cat and mouse game straight అవ్వచ్చు. కానీ అందులో ఆ బిచ్చగాడి ఎమోషన్స్, ఆ కంటెంట్ ఉంటుంది కదా, ఎమోషనల్ హై, వాడి కథ ఒకటి ఉంటుంది కదా, దానికి చాలా చాలా పాత్ర చైతన్య అనమాట. సో అది అంటే దాన్ని డెవలప్ చేయడం అంటే మా కొలాబరేటివ్ ఎఫర్ట్లో. సో అలానే ఇప్పుడు సూరి నాకు హ్యాపీ డేస్ నుంచి కో డైరెక్టర్ మెయిన్.
అది నిజంగా వర్కౌట్ అవుతే ఇండియా చమురు దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు, భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండబోతుంది, మారిపోతుంది అన్నారు.
మారిపోతారు.
అంటే అది మీరు ముందు ఊహించారా ఇలా?
లేదు, కథ అంటే అది ఇది పెద్ద ఊహించాను అనుకోను. బేసిక్ ఏముందంటే ఇది
అంటే ఇండియాలో ఉన్న రీసోర్సెస్ ఏంటంటే మీరు కథ.
ఇండియా అంటే సడన్గా దొరికితే ఇప్పుడు మన నల్లమల్లో యురేనియం అని పడ్డారు కదా మీరు.
అవును.
అంటే సంథింగ్ ఏదో అంటే ఇది ఆన్గోయింగ్. అంటే ఇప్పుడు మెల్లమెల్లగా మనుషులు పెరుగుతున్న కొద్దీ నేచర్ని మనం విధ్వంసం చేస్తాం బేసిక్. అంటే అది మంచిగో చెడుకో బేసిక్ దేశానికి మంచిది, కొన్ని ఎన్ని రోజులు మంచిది ఎన్ని రోజులు చెడు అని మనం చెప్పలేం. కాకపోతే జనాభా పెరుగుతూ మనం అన్ని స్పేసెస్ని అడవుల్ని అన్నీ వెళ్తున్నాం కదా. సో ఆ మెషినరీ వచ్చింది, కొత్త కొత్త మెషినరీ వచ్చింది, కొత్త కొత్త దొరుకుతాయి, తప్పకుండా దొరుకుతాయి. ఇక్కడ బొగ్గు గనులు దొరుకుతాయి, మైకా గనులు దొరుకుతాయి, మన అదేంటి యురేనియం దొరుకుతుంది, ఇవన్నీ ఏ something will keep getting. So అలానే ఒక థాట్గా రాశాను అది యాక్చువల్లీ.
అంటే ఈ బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు, రికార్డులు ఇవన్నీ పట్టించుకుంటారా సార్ మీరు? మామూలుగా సినిమా రిజల్ట్ వచ్చిన తర్వాత ఇక <chuckles>
ఎక్కువ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను పట్టించుకోవడం అంటే డెఫినెట్గా పెట్టింది రావాలని అయితే అది నేను ఇప్పటిదాకా నాకు నా కెరీర్లో ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇంకోటి నేను తీసిన సినిమాలు ఏదైతే నేను నాకు సాటిస్ఫాక్షన్ నా వాయిస్ అని చెప్పానో, అలానే ఎప్పుడు నేను నా వలన ఎవరైనా అంటే డిజాస్టర్లు పోయినాయి అనేది ఇప్పటిదాకా నాకు నా నా ఇదిలో లేదు యాక్చువల్లీ.
అవును.
సో అంతవరకు నేను చాలా ఇదిగా బ్యాలెన్స్ చేశాను. ఒక అనామిక ప్రాబ్లీ ఏది ఉంది కానీ అది కూడా మల్టిపుల్ లాంగ్వేజెస్లో రీమేక్ ఇది కాబట్టి వర్కౌట్ అయిపోయింది అది కూడా యాక్చువల్లీ. కాకపోతే it didn't, అసలు థియేటర్స్ ఎవరు రాలేదు, అంటే అది ఉందని కూడా తెలియదు యాక్చువల్లీ వచ్చినప్పుడు. కానీ ఓటీటీ ప్లాట్ఫామ్లో అది జస్ట్ అంటే ప్రొడ్యూసర్ అది మల్టీనేషనల్ కంపెనీ కాబట్టి వాళ్ళకి కొన్ని, సో అది వర్కౌట్ అయింది. సో నా గర్వంగానే చెప్తానంటే బేసిక్గా నేను తీసిన సినిమాల్లో ఎప్పుడు ఏది ఫైనాన్షియల్లీ ఏది తేడా చేయలేదు యాక్చువల్లీ. సో అది నేను చూసుకుంటా బేసిక్ ఇది కూడా. So I'm happy about that first. తర్వాత రేంజ్ ఏంటి, ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది next actually.
Okay.
Definitely happy, blockbuster అయ్యి బాగా డబ్బులు వస్తే హ్యాపీ.